మాజీ మంత్రి హరీష్ రావు. బీఆర్ఎస్ హయాంలో ప్రజలకు నీళ్ల కష్టాలంటే ఏంటో తెలియదు. కేసీఆర్ అంటే రైతు బంధని, రేవంత్ అంటే రైతు బంధు మింగిన రాబందని విమర్శలు గుప్పించారు మాజీ మంత్రి హరీష్ రావు. బీఆర్ఎస్ హయాంలో ప్రజలకు నీళ్ల కష్టాలంటే ఏంటో తెలియదన్నారు. కాంగ్రెస్ వచ్చింది కరువు తెచ్చిందని వ్యంగ్యాస్త్రాలు సంధించారు హరీష్ రావు. గజ్వేల్లో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. గజ్వేల్ కు రైలు తెచ్చిన ఘనత కేసీఆర్దే అని తెలిపారు ఆయన. గోదావరి నీటితో పాండవుల చెరువు నింపామన్నారు. రేవంత్ సర్కార్ అధికారంలోకి అని తెలిపారు ఆయన. గోదావరి నీటితో పాండవుల చెరువు నింపామన్నారు. రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చాక రైతన్నలు అరిగోసలు పడుతున్నారన్నారు హరీష్ రావు. హామీల అమలుపై నిలదీస్తే కాంగ్రెస్ నేతలు దిగజారి మాట్లాడుతున్నారని ఆరోపించారు.
గజ్వేల్ను కేసీఆర్ మధ్య ఉండేది ఒక తల్లి పిల్లల అనుబంధం. కానీ రేవంత్ రెడ్డి అలా చిల్లర మాటలు మాట్లాడుతున్నాడు, కుళ్ళు మాటలు మాట్లాడుతున్నాడు. రేవంత్ రెడ్డి, నీ పాలనలో గజ్వేల్ ఒక రూపాయి పనిచేసినవా? నువ్వు నువ్వు చేసిన పని ఏమన్నా ఉందంటే నూట ఎనభై ఒక్క కోట్ల రూపాయల పనులు రద్దు చేసినావు నువ్వు. కేసీఆర్ గారు మంజూరు చేసి టెండర్లై నడుస్తున్న పనులను నూట ఎనభై ఒక్క కోట్ల రూపాయల పనులు రద్దు చేయడం మినహా నువ్వు కొత్తగా చేసింది ఏంది అంటున్నా. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గజ్వేల్ను కళ్ళల్లో పెట్టుకున్నావు, గజ్వేల్ మీద ఏడ్చినావు, గజ్వేల్ అభివృద్ధి మీద కుళ్ళినావు. ఇవాళ ముఖ్యమంత్రి అయితే కూడా.